చాతకాని ప్రభుత్వమా, చాతకాని ప్రభుత్వమా, చాతకాని ప్రభుత్వమా.
ఈ నిరసన కార్యక్రమం ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గత ఎన్నికల ప్రచారంలో ఏవైతే ఎస్టీ డిక్లరేషన్ కేవలం 100 రోజులు అమలు చేస్తానని వాగ్దానాలు చేయడం జరిగింది. కానీ నేటికి దాదాపుగా 8 సంవత్సరాలు 8 నెలలు గడుస్తున్నా కూడా దాని ఊసే లేదు. అదేవిధంగా
6 నెలల పై గద్దెక్కి అయి ఇప్పుడే మనకు ధర్నా అనే పరిస్థితికి దిగజారింది. చేతగాని ప్రభుత్వమా? నీకు చేత కాకపోతే ఎన్నికలకు ముందు ఏదో గెలుస్తామో లేదో బిడ్డల ద్వారా మాట్లాడినట్టు నువ్వు వరాలు కురిపించినావు. నిన్నటి మొన్న బడ్జెట్ సమావేశంలో ఈ కుమ్రం భీం జిల్లాకు నువ్వు ఇచ్చింది ఏందయ్యా అని భారతీయ జనతా పార్టీ నుండి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు ఏదైతే అడా ప్రాజెక్ట్ కుమ్రం భీం పేరు మీద పెద్ద ప్రాజెక్ట్ ఉంది, దాని ద్వారా కాంగ్రెస్ హయాంలోనే 20 సంవత్సరాల క్రితం ఈ ప్రాజెక్ట్ కట్టడం జరిగింది. ఒక్క సెంటు భూమి కూడా నువ్వు నీళ్లు, సాగునీళ్లు ఇయ్యని దాఖలా లేదు. అయితే మానే 8 నెలలై ఇక్కడ ఇన్ఛార్జ్ మంత్రిగా మన సీతమ్మ గారు ఉన్నారు. వారు అనేక మార్లు కుమ్రం భీం జిల్లాకు రావడం జరిగింది. కానీ అక్కడ ఏదైతే కట్ట తెగిపోతుందో ఆ కట్టకు సరైన మరమ్మతులు గత ప్రభుత్వం చేయలే. కనీసం ఈ ప్రభుత్వం ఈ కుమ్రం భీం ప్రజల మీద చిత్తశుద్ధి ఉందా అని నీకు ప్రశ్నిస్తున్నాము. నీకు నిజంగా కుమ్రం భీం పేరు మీద ప్రేమ, చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఆ ఆనకట్టుని కాపాడే దిశలో, లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజల ప్రాణాలను, ఆస్తులను కాపాడే దిశలో త్వరగా చర్యలు తీసుకోవాలని నీకు డిమాండ్ చేస్తున్నాం. అదే మాదిరిగా.
ఆదేశాలను అనుసరించి ఈరోజు ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్లో ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిన ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం. 100 రోజుల్లో మేము తప్పకుండా కూడా ఇవన్నీ కూడా మేము అమలు పరుస్తామని చెప్పి మాట మారుస్తూ కనీసం ఇప్పుడు 450 రోజులైనా కానీ ఆ పథకాలు ఊసేలేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకు ఒకసారి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాన్ని మనము తెలపడానికి ఈ నిరసన కార్యక్రమం అనేది కూడా ప్రతి ఒక్కరు మనం ఆలోచించాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా అధ్యక్షుడు ఎస్టీ మోర్చా కో విజయ్ గారు, అలాగే ఉపాధ్యక్షులు విశాల్ గారు, అలాగే శ్రవణ్ గారు, ఈ కార్యక్రమంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేద మనుషులకు భారతీయ జనతా పార్టీ ఎస్టీ మోర్చా నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా మీకు అందరికీ జై శ్రీరామ్. వాస్తవంగా ఇలా మేము డిమాండ్ ఏం చేస్తున్నామంటే, నువ్వు ఏదైతే 6 పథకాలు నువ్వు తప్పకుండా కూడా తూచా తప్పకుండా నేను గద్దె ఎక్కినాక 100 రోజుల్లో పూర్తి చేస్తా అని చెప్పి ఉత్తుత్త హామీలు ఇచ్చిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతున్నాం. ఇలా ఆదివాసులను, ఎస్టీని అందరినీ కూడా మోసపూరితంగా మాయ మాటలు చెప్పి నువ్వు గద్దెనెక్కినావు. కానీ గద్దె ఎక్కి 8 నెలలైనా నేటి వరకు ఒక పథకం కూడా ఆదివాసులకు ఇచ్చింది అమల్లో రాలే. కాబట్టి మేము ఇలా ఎస్టీ మోర్చా స్టేట్ జనరల్ సెక్రటరీగా మేము అడుగుతున్నాం, ఇలా ట్రైబల్ డిక్లరేషను ఎప్పుడు అమలు చేస్తామని చెప్పి మేము అడుగుతున్నాం. ట్రైబల్లను రైతు బంధు ఇస్తాంటివి, ట్రైబల్లకు గిరిజన బంధు అంటివి, గిరిజన బంధు ఏమైంది? నేటి వరకు ట్రైబల్లకు ఎస్సీ ఎస్టీలకు 12 లక్షల ఆర్థిక సాయం అని చెప్పి మాట్లాడితే, పేద గిరిజనులకు ఇందిరమ్మ ఇల్లు లేకపోతే వాళ్ళకు తప్పకుండా కూడా నేను ఏదైతే స్థలం ఉన్నదో స్థలాన్ని మేము వాళ్ళకు ఖచ్చితంగా కొనుగోలు చేసి ఇల్లు కట్టిస్తామని చెప్పి మాట్లాడిన మాట ఏమైంది అని చెప్పి అడుగుతున్నాం. జనాభా దామాషా ప్రకారం ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో, అదేవిధంగా విద్య మరియు ఇతర సంస్థల్లో 12% రిజర్వేషన్లు అమలు విషయం ఏమైందని చెప్పి మేము అడుగుతున్నాం. మైదాన ప్రాంతాల్లో ఉన్న ఆదివాసీ ఎస్టీ గిరిజన ప్రాంతాలన్నిటిని కూడా మేము ఐటీడీఏలుగా మేము నిర్మిస్తాం, ఖచ్చితంగా చేస్తామని చెప్పి మాట చెప్పిరు. ఆ మాట ఏమైందని కూడా మేము అడుగుతున్నాం. విద్యా బోధన పథకం కింద ఎస్టీ విద్యార్థులకు ఇంటర్మీడియట్ అయితే 50,000, డిగ్రీ అయితే డిగ్రీ పై చదువులు అయితే 5 లక్షలు ఇస్తామని చెప్పి మాట్లాడిన మాట ఏమైందని చెప్పి మేము ఇలా మిమ్మల్ని నిలదీస్తున్నాం.
గిరిజన ఆరాధ దైవమైన సమ్మక్క సారక్క గిరిజన అభివృద్ధి పథకం కింద గిరిజన తాండాలకు గూడాలకు అభివృద్ధికి ఏటా 25 లక్షల రూపాయలు అభివృద్ధి ఏమైందని చెప్పి మేము అడుగుతున్నాం. గత 70 సంవత్సరాలుగా పోడు భూమి కోసం పోరాటము జరుగుతున్నది. ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ గిరిజనుల స్థితిగతులు నేటికి కూడా మారలే. వీటన్నిటిని మీద మీరు ఏవైతే